స్వాములందరికీ నమస్కారాలు. స్వామి, మనము ఎంచుకునే పద్ధతి, కొట్టుకునే మందును బట్టి పత్తి పంట ఎలా వస్తుంది అనేది మనం చెప్పుకోవచ్చు. నేను నా యొక్క పత్తి పంటలోనే వీడియోలు తీయడము చేయడము. ఇవాళ మిరప తోట వేసాను, షార్ట్ వీడియో పెట్టా. కనిపిస్తుంది కదా గుట్ట, అది మా యొక్క సరిహద్దు అనమాట. అంటే నేను మా యొక్క పత్తి పొలం మిరప పంటలో ఉండే చూపెడతాను. ఫైనల్లీ అరవై రోజుల పత్తి పంట, అరవై నుంచి డెబ్బై రోజులు అవుతా ఉన్నది. చూడండి చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయో మీరే కామెంట్ చేయండి, నేనైతే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సో చూడండి ఎంత దగ్గర దగ్గరగా గనుపులతోటి ఈ కాయలు. ఇది చూడండి, మనం ఫస్ట్ సారి వారాహి గ్రోతింగ్, సెకండ్ అకిరాను, థర్డ్ డోస్ వచ్చేసరికి అగ్రిషన్కి సంబంధించిన హరిహర, టిల్లేజ్ ఆర్గానిక్ సంబంధించిన మా చోటుగాడు. సో ఆ చోటును కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. హరిహర అనేది రెండో ముడతలు పోయి సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ వచ్చి విపరీతమైన పూత ఖాతా. చోటుతోటి చోటు ఏదైతే ఉందో షైనీగా రావడానికి, అలాగే పీజీఆర్ అంటారు, సో దాన్ని పూత ఖాతా రావడానికి చోటు అనేది ఉపయోగపడుతుంది. ఫైనల్గా నేను ఒకటే ఒక్కసారి దీంట్లో ఇరవై ఇరవై కాంప్లెక్స్ వేసాను. ఆ తర్వాత కాంప్లెక్స్ ఏమీ వేయలేదు, ఏం లేదు. ఆయాబార మూడు స్ప్రేలు గట్టి స్ప్రేలు చేయండి, సరిపోతుంది. నువ్వు వెయ్యి రూపాయలు తెచ్చి కొడతావు, రిజల్ట్ ఉంటుందా ఉండదో తెలియదు. ఒకటే స్ప్రేకి ఫైనల్గా రిజల్ట్ ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఇది రిజల్ట్ నేను లైవ్లో చూపెడతా ఉన్నాను. పత్తి తోట అంతా కూడా ఇలాగే ఉంటుంది. స్వామి కొంచెం దగ్గరికి రా, మీరు వచ్చి చూడాలనుకుంటే లైవ్లో చూపెడతా మా యొక్క పత్తి క్రాప్ని. సో నేను అందరికంటే వెనకాల వేసా, వర్షం కూడా లేటుగా పడ్డది. ఇది ఫైనల్లీ ఒక్క ఫ్లవరింగ్ టాపింగ్ లేదు. చోటు కొట్టిన తర్వాత, హరిహర కొట్టిన తర్వాత పండుపూత కానీ అలాంటివి ఏమీ లేవు. సైడ్ బ్రాంచ్ చూడండి, హరిహర చోటు వాడిన తర్వాత దగ్గర దగ్గర కింద నుంచి గనుపులు జంటకు చూడండి ఎన్ని ఎన్ని దగ్గర దగ్గరగా గాయడం జరిగింది. పేను ఉందంటున్నారు, మరి ఎక్కడండి పేను? ఎర్ర పేను మాడిపోతుందంటారు. ఇలా పేను కానీ దోమ కానీ ఏమైనా అటాక్ ఉందా చూడండి, మీరే చూడండి. హరిహర చోటును ఒకసారి వాడి మీ యొక్క పత్తి పంటను ఎకరానికి పది క్వింటాల కాప్ సెట్ చేసుకోండి. సో ఇంకా అన్ని చోట్ల దొరుకుతుంది, ప్రతి షాప్లో ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది హరిహర చోటు. సో బాయ్ అండి.